నమస్తే, నేను Ganesh. Welcome to G News Global. Video skip చేయకుండా చూడుర్రి. స్కిప్ చేయకుండా చూస్తే ఏ పాయింట్ టు పాయింట్ అర్థమవుతుంది. ముఖ్యంగా నిరుపేద కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఆశలు పెట్టుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు దీన్ని చూసే ప్రయత్నం చేయండి. ఒక నలుగురికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి ఛానల్ని. సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేస్తే మీకు ఇంకా ఏమైతుందంటే కొత్త కొత్తగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిందైనా కానీ తెలంగాణలో జరిగే ప్రతి ఒక్క వార్త మీకు నేను క్షుణ్ణంగా శ్రద్ధతో చెప్పడానికి నేను ట్రై చేస్తాను. అయితే విషయం ఏంటి అంటే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన బిగ్ అప్డేట్ ఏంటిది? ఇంతకుముందు ఏమన్నారు అంటే ఇందిరమ్మ ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే ప్రతి ఒక్క స్టెప్పు యాప్లో ఇలా అప్డేట్ చేయాలి, లేదంటే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి బిల్లు రాదు అని చెప్పి అన్నారు. తర్వాత ఏమన్నారు, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఇంజనీర్లను మేము రిక్రూట్మెంట్ చేస్తాం. రిక్రూట్ చేసిన తర్వాత ఆ ఇంజనీర్లు వచ్చేసి మీ ఇంటి దగ్గర ముగ్గు పోసి బేస్మెంట్ కట్టించి గోడలు పెట్టించి బిల్ల పోయించి ప్రతి ఒక్కటి వాళ్ళే చూసుకుంటారు. చూసుకొని ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు ఇచ్చే ప్రయత్నం చేస్తారు అని చెప్పి అన్నారు. ఇప్పుడు కొత్తగా బిగ్ అప్డేట్ మళ్ళీ ఏం పెట్టిర్రు అంటే మంత్రులకు ఇచ్చిరట. ఏది ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఒక ఇన్ఛార్జ్ మంత్రులు ఇచ్చిరట. అంటే ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక మంత్రికి ఇన్ఛార్జ్ ఇచ్చి ఆ మంత్రి ఏది చెప్తే అది ఫైనల్ అన్నట్టుగా. అంటే పలానోడికి ఇందిరమ్మ ఇల్లు రావాలి అంటే ఆ మంత్రి చెప్తేనే వస్తుంది, లేకపోతే రాదు. ఓ అట్లా వచ్చే విధంగా వీళ్ళు మాస్టర్ ప్లాన్ వేస్తున్నారట. నిజంగా ఇందిరమ్మ ఇళ్ళ గురించి పల్లెలలో చాలా నెగిటివిటీ కూడా తయారైందట. ఇంకో 2 నెలలు అయితే వర్షాకాలం వస్తుంది, ఇక ఎన్నడిస్తారు ఈ ఇందిరమ్మ ఇల్లు? ఉత్తదే పేరుకే మాటలు చెప్తాండ్రు, కాలం గడుపుతాండ్రు, ఇదంతా మొత్తం స్థానిక ఎన్నికల కోసమే మొత్తం ఈ మాయమాటలు చెప్తారు అని చెప్పి ప్రజలలో నిరాశ అక్కడక్కడ మాట్లాడుకుంటున్నారట. ప్రజలలో ఇట్లాంటి నెగిటివిటీ మాటలు మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉన్నదట. ఇదే కాదు, ఇంకా సంక్షేమ పథకాలకు సంబంధించిన అన్నీ ఇట్లనే బయటకు వస్తున్నాయట. ఇక చూడండి, ఇందిరమ్మ ఇళ్లకు ఇన్ఛార్జి మంత్రులు లబ్ధిదారులకు జాబితాను వారి ఆమోదం తప్పనిసరి. కలెక్టర్ల సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. చూడండి, మంత్రి ఆమోదిస్తే ఎవరికైనా వస్తుంది. మంత్రి ఆమోదించాలి అంటే మంత్రి ఆమోదిస్తే పలానా మా కాడ ఒక 4-5 ఇండ్లు ఉన్నాయి అంటే మంత్రి పలానా కాడ ఇండ్లు శాంక్షన్ చేయాలి అంటే ఈ కలెక్టర్లు శాంక్షన్ చేయాలి. గంతే. ఇక పేదోడికా మధ్యతరగతికా డబ్బున్నోనికా గదంతా చూసి ఉండదు. మొత్తానికైతే మంత్రి ఎక్కడ శాంక్షన్ చేయమంటే ఎక్కడ శాంక్షన్ చేయాలి. ఒక ఘటన పరిస్థితి ఇందిరమ్మ తయారైందట. అసలు ఏంటిది మొత్తం ఒకసారి మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాం. లబ్ధిదారుల జాబితాను వారి ఆమోదం తప్పనిసరి. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కు ప్రత్యేక అధికారి నియామకం. మంత్రి కలెక్టర్ కమిటీల మధ్య సమన్వయకర్తగా ప్రతి మండలాల్లో భూభారతి అవగాహన సదస్సు. భూభారతిని పక్కన పెడితే ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని భూభారతి చట్టం పకడ్బందీగా అమలయ్యే జిల్లాలు కలెక్టర్లు చొరవ తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధిదారులు జాబితాను ఇన్ఛార్జి మంత్రులు ఆమోదం తప్పనిసరి అని నొక్కి బటన్ నొక్కి మరీ చెప్పిర్రట. అర్హత లేని వారికి ఇండ్లను కేటాయిస్తే సంబంధిత అధికారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. మర్రి చిన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రం సోమవారం జరిగిన కలెక్టర్ల సదస్సులోపై రెండు అంశాలతో పాటు తాగునీటి ఎద్దడి నివారణ సమస్యలపై దిశానిర్దేశం చేశారు. భూభారతి చట్టంపై మండల స్థాయిలో అవగాహన సదస్సులు నిర్వహించాలని కలెక్టర్లకు తప్పనిసరిగా హాజరు కావాలని స్పష్టం చేశారు. వేసవిలో తాగునీటి సమస్యలు తలెత్తకుండా ప్రత్యామ్నాయ ప్రణాళికలతో పాటు కలెక్టర్ల ప్రత్యేకంగా డాష్ బోర్డును రూపొందించేందుకు నిర్వీర్యం చేయాలని చెప్పారు. ఇక చూడండి, ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు పథకంలో లబ్ధిదారుల ఎంపిక జాబితాను ఇన్ఛార్జి మంత్రి ఆమోదం తప్పనిసరని గ్రామస్థాయి ఇందిరమ్మ ఇళ్ల కమిటీ ఆమోదించింది. పంపిన జాబితాను మండల స్థాయి కమిటీలు పరిశీలించాలా సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆమోదించిన తర్వాతనే లబ్ధిదారుల జాబితాను ఖరారవుతుందని స్పష్టం చేశారు. సమగ్ర పర్యవేక్షణ కోసం ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఒక ప్రత్యేక అధికారిని నియమించాలన్నారు. ఈ మేరకు కమిటీలను కలెక్టర్లు ఇన్ఛార్జి మంత్రి మధ్య ప్రత్యేక అధికారిని సమన్వయకర్తగా ఉంటారని తెలిపారు. గతంలో ఉమ్మడి జిల్లాకు నియమించిన సీనియర్ అధికారులు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలపైన దృష్టి పెట్టాలన్నారు. ఆయా జిల్లాల కలెక్టర్ల పర్యవేక్షణ చేయాలని సూచించారు. ఇళ్ల మంజూరులో ఏ దశలోనూ ఎటువంటి ఒత్తిళ్లకు తలొగ్గద్దని, ఎక్కడైనా అనర్హులకు ఇల్లు కేటాయిస్తే మండల స్థాయి కమిటీ ప్రత్యేక అధికారిపై చర్యలు ఉంటాయని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. ప్రతి కాన్స్టిట్యున్సీకి 3,500 ఇల్లు కేటాయించినందున జనాభా ప్రాతిపదికన ఆయా గ్రామాలలో ఇల్లు కేటాయింపు ఉండవని ఆ విషయంలో హేతుబద్ధత పాటించాలన్నారు. నిర్దేశిత గడువు ప్రకారం ఇళ్ల నిర్మాణాలు సాగించాలని కలెక్టర్లకు ప్రత్యేక శ్రద్ధ చూపాలని ఆదేశించారు. ఎన్నడు సార్ అందరికీ ఆర్డర్స్ పాస్ చేసుడే కానీ పేదలకు ఇల్లు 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 అందేది ఎప్పుడు? మా కాటారం సబ్ డివిజన్లో అయితే ఇంతవరకు ఒక్క భూమి పూజ కూడా చేయలేదు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి. ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా రాలేదు. 2 సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. కానీ మా కాటారం సబ్ డివిజన్ నుంచి పెద్ద మంత్రి గారు ఉన్నారు, ప్రభుత్వాన్ని ఒంటి చేత నడిపిస్తూ ఉన్నారు, ప్రభుత్వానికి రైట్ హ్యాండ్గా ఉన్నారు, పెద్ద హోదాలో ఉన్నారు, మంచి విజన్ ఉన్న నాయకులు ఉన్నారు. కానీ ఈ కాటారం సబ్ డివిజన్లో ఒక్క ఇందిరమ్మ ఇండ్లకు కూడా శంకుస్థాపన చేయని పరిస్థితి దుస్థితి తయారైంది. నిజం చెప్తున్నా, ఈ కాటారంలో నిరుపేదలు చాలామంది ఉన్నారు. ఇప్పుడు పోని మద్దులపల్లి గ్రామ పంచాయతీలో మద్దులపల్లిలో మొత్తం గుడిసెలు వేసుకొని బతుకున్న వాళ్ళు ఉన్నారు. కనుకునూరు, నీలంపల్లి, ఎత్తునగరం, రెడ్డిపల్లి, ముక్కునూరు, నీలంపల్లి, బోర్లగూడెం, రేగులగూడెం, కుర్లకుంట, చింతకాని ఈ ఏరియాలలో పేదలు లేరా? గుడిసెలల్లో ఇప్పటికీ నివసిస్తూ ఉన్నారు. కానీ వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వరు. ఎందుకు అంటే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఎట్లా వాళ్ళు బాగుపడతారు, వాళ్ళు బాగుపడితే మన కోట్లు ఎవరు వేస్తారు అని చెప్పి ప్రజలు అనుకుంటారట. ప్రజలు గుంపులు గుంపులు కూర్చొని అనుకుంటారట, గిట్లా అనుకుంటారట. ఎట్లా అంటే ఏమో మనకు పథకాలు ఇస్తే పుసుక్కన మనం బాగుపడితే, ఒకవేళ ఇన్ కేసు పథకాలు మనకు వస్తే మనం బాగుపడితే వాళ్ళకు ఓట్లు ఎవరు వేస్తారు? యువతకు ఉపాధి కల్పిస్తే వాళ్ళకు వాళ్ళ జెండాలు పట్టుకుని ఎవరు తిరుగుతారు? యువతకు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తే వాళ్ళకు ఓటు ఎవరు వేస్తారు? వాళ్ళతో ఎవరు తిరుగుతారు? వాళ్ళకు జై ఎవరు కొడతారు అని చెప్పి పల్లెలలో గుంపులు గుంపులు కూర్చొని ఆడక్కలు ఆడక్కలు ఈడక్కలు ఉంటారు కదా, ఆడక్కలు కూర్చొని మాట్లాడతారు కదా, వాళ్ళు మాట్లాడుకుంటారట ప్రజలల్లో. ఆడీడ పెద్ద మనుషులు కూర్చున్న కాడ గిదే మాట్లాడుకుంటారట. ఎప్పటికైనా ఇది గిట్లే ఉంటుంది, మా మంత్రి కాన్స్టిట్యున్సీ, మా కాటారం సబ్ డివిజన్ గిట్లే ఉంటుంది అని చెప్పి అనుకుంటారట. ఏదో చిన్న కింద తినబడ్డది నాకు. ఏదేమైనా ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి అప్డేటు ఇక అప్డేట్లో ఉంటుంది, కానీ ఇల్లు రాదు. ప్రతి ఒక్కరూ ఇక మీరు ఆశలు వదులుకోవాల్సిందే. పోయి మంత్రి ఏ చెప్తే అదే, మంత్రి పలానానికి ఇంది ఇల్లు బాబు అంటే ఇవాళ అంతే. ఇక ఆడ పేదోడా, డబ్బులు ఉన్నోడా, ధనవంతుడా, ఇల్లు ఉన్నోడా, ఇల్లు లేనోడా, అదంతా ఉండదు అక్కడ. మంత్రి ఫైనల్ చేస్తేనే ఇండ్లు రమ్మిల్లు ఇస్తారు అని చెప్పి ప్రజలు అనుకుంటారట. ఇది కేవలం సమాచారం నిమిత్తం దాన్ని బట్టి తెలపడం జరిగింది.